హలో ఫ్రెండ్స్, నేను వచ్చేసా. Welcome to my YouTube channel. Sunday special మా హాస్టల్లో bagara rice and chicken fry పెట్టారు అండ్ రైతా కూడా పెట్టారు. ఇంకా బగారా రైస్ వేడి వేడిగా ఉంది. ఇంకా బగారా రైస్ కొంచెం పెట్టుకున్నాను. ఇంకా మా హాస్టల్లో చికెన్ ఫ్రై చాలా బాగుంటుంది. నేను ఇంకా ఆంటీని బోన్స్ అడిగాను అనమాట. నా కోసం బోన్స్ చూస్తుంది. నాకు బోన్స్ అంటే చాలా ఇష్టం, అందుకే బోన్స్ వేయించుకున్నాను. నా కోసమే ఆంటీ బోన్స్ అన్ని చూస్తుంది. ఇంకా bagara rice and chicken fry తిందామా మరి? ఇంకా చికెన్ టేస్ట్ బాగానే ఉంది. ఇంకా చికెన్ ఆల్ టైమ్ ఫేవరెట్ అనమాట. చికెన్ ఉన్న డేస్లో ఫుల్గా తింటాను ఇష్టంగా. ఇంకా ఫుల్గా తిందామని పెట్టుకున్నా కానీ కొంచెం తిన్న వెంటనే నాకు ఫుల్ అయిపోయింది. ఇంకా పెట్టుకుంది పాడేయకూడదు కాబట్టి ఇంకా తిన్నాను. ఇంకా కొంచెం రైతా వేసుకున్నాను. ఇంకా నాకు అప్పటికే ఫుల్ అయిపోయింది. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి.